శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి 5వ తారీఖు నుంచి 11వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. మరి ఈ వార ప్రారంభం అంతా కూడా ఇంచుమించు ఈ వారం అంతా కూడా రాశి అందే భాగ్య రాజ్యాధిపతుల కలయిక జాతకుడికి ఒక విధంగా అదృష్టం అనే చెప్పాలి. తనలో ఉన్నటువంటి సామర్థ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. విద్యార్థులకి, నిరుద్యోగులకి నూతన ఉపాధి అవకాశాలు లభించడం జరుగుతుంది. అలాగే మీరు ఎవరి సహకారం లేకుండా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మీ ప్రయత్నం మీరే చేసుకొని దాంట్లో విజయ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే స్వతంత్ర వృత్తి ప్రారంభిద్దాం అనుకున్నా, కొత్త ఉద్యోగంలో చేరదాం అనుకున్నా 100% ఈ రాశి వారికి అనుకూలిస్తూ ఉంది. అటు ప్రభుత్వ ఉద్యోగంలో కానీ, ఎండోమెంట్ రంగంలో కానీ, విద్యారంగంలో ఉన్న వాళ్ళకి, లాయర్లకి, అలాగే మరి ఉపన్యాసాలు, ప్రవచనాలు, జ్యోతిష్యం మొదలగు సాంప్రదాయ వృత్తుల్లో ఉన్నవారికి మంచి గుర్తింపు రావడం జరుగుతుంది. వారి యొక్క వేతనం కూడా పెరిగే అవకాశాలు చాలా వరకు ఈ వారం రావడం జరుగుతుంది. ఇక మూడో స్థానంలో ఉన్నటువంటి శని శుక్రుల కలయిక మీకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. గొప్ప పారిశ్రామికవేత్తలు కానీ, ఆధ్యాత్మికవేత్తలు కానీ, బాగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు మీకు సబార్డినేట్స్గా రావడం కానీ, అసిస్టెంట్లుగా చేరడం కానీ, మీ యొక్క వృత్తికి ప్రోత్సహించడం కానీ జరుగుతుంది. అంటే ఒక విధంగా పరిచయాలు పెరుగుతాయి, మీ యొక్క టాలెంట్ పెరుగుతుంది. ఆ కారణంగా మీ పరపతి పెరగడం వల్ల మీకు రోజు వచ్చే ఆదాయం కూడా గతంలో కన్నా బాగా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకు కానీ, వ్యక్తిగతంగా ధనుసు రాశి వారు స్త్రీలై ఉంటే వారికి కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే వృత్తిరీత్యా కానీ, వివాహం ద్వారా కానీ విదేశ ప్రయత్నాలు లాంటివి ఫలించే అవకాశం ఉన్నది. అటు కళారంగంలో ఉన్న వాళ్ళకి, వ్యక్తిగతంగా ఉపాధ్యాయ రంగంలో ఉన్నటువంటి స్త్రీలకి కంపల్సరిగా కొత్త ఉపాధి అవకాశాలు ఏర్పడతాయి. వారి యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక కుజుడు మీకు అష్టమ స్థాన సంచారంలో ఉండడం వల్ల, చతుర్థంలో రాహుగ్రహ సంచారం, ఇవన్నీ కూడా జాతకుడికి లేదంటే జాతకురాలికి గృహ సంబంధించిన విషయాల్లో ప్రశాంతత కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. మరి కుటుంబ సభ్యులే మీకు వ్యతిరేకంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ పైన కొన్ని నిందలు రావడం కానీ, కొంత అపవాదు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే ఎప్పుడో జరిగిపోయిన విషయాలు బయటపడడం వల్ల ఒక విధమైన అపకీర్తి లాంటిది కూడా రావచ్చు. అలాగే ఏదైనా ప్రమాదకరమైన వృత్తిలో ఉన్నవాళ్ళు, వాహనాలు అతివేగంగా నడుపుతున్న వారు చాలా వరకు జాగ్రత్త వహించండి. అలాగే మరి కుటుంబ సభ్యులతో కానీ భార్యాభర్తల మధ్య కానీ విభేదాలు రాకుండా చాలా వరకు జాగ్రత్త వహించడం మంచిది. ఈ సమయంలో ఏ కొద్దిపాటి విరోధం భార్యాభర్తల మధ్య వచ్చినా వారి యొక్క అంటే మీ యొక్క జీవితాల్లో ఇతరులు ప్రవేశించి అది ఇంకా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటే మీకు మీరే సరిదిద్దుకోవాలి తప్ప అది బయట పెట్టుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య శాశ్వతంగా చాలా కాలం పాటు ఎడబాటు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే జాతకుడు ఎటువంటి ప్రలోభాలకి వ్యసనాలకి లొంగకుండా జాగ్రత్త వహించడం మంచిది. అలాగే ముఖ్యంగా మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనే విషయంలో కానీ వాహనం కొని అమ్మే విషయంలో కానీ చాలా వరకు జాగ్రత్త వహించండి. సరైనటువంటి పేపర్లు డాక్యుమెంట్స్ లేని వస్తువు ఏది కూడా మీరు కొనడం వల్ల ఫ్యూచర్లో మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు జాగ్రత్త వహించడం మరి చెప్పుకోదగ్గ సూచన. అయితే గురువు ఆరో స్థానంలో వక్ర గమనంలో ఉండడం వల్ల మరి ఈ రాశిలో ఉన్నటువంటి ఒక పెద్ద వయసులో ఉన్నవాళ్ళంటే 60 సంవత్సరాలు పైబడిన వారు మరి వారి యొక్క ఆరోగ్య విషయంలో ఒక విధమైనటువంటి జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా డయాబెటిక్ లాంటి వ్యాధులు ఉన్నవాళ్ళు అటు ఆహార విషయాల్లో కూడా జాగ్రత్త తీసుకుంటే ఫ్యూచర్లో వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం మీరు చాలా వరకు ఆరోగ్యంగా కనబడినప్పటికీ కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య మీకు ఉండడం జరుగుతూ ఉంటుంది. Because మరి గురువు యొక్క వక్రగమనం ఈ నెలంతా ఉండడం వల్ల ఏమాత్రం కొద్దిగా ఇబ్బంది కలిగినా వెంటనే డాక్టర్ని సంప్రదించి సరైనటువంటి సలహాలు తీసుకోవడం మంచిది. అదొక ఇంపార్టెంట్ సూచన. బట్ ఏదైనా ఈ రాశివారు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించడానికి ఇది చాలా అనువైనటువంటి సమయం. మరి ఆలస్యం చేయకుండా వెంటనే మీ కార్యక్రమాలు ప్రారంభిస్తే మరి నిరభ్యంతరంగా ఈ జనవరి నెలలో కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. ఈ వారం గ్రహస్థితిని అనుసరించి జాతక దోషాలు ఉన్నవారికి, అటు వ్యాపారంలో బాగా నష్టపోతున్న వారికి, అటు వివాహ జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారికి రెండు ముఖ్యమైనటువంటి రోజులు రావడం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే మనకి ఈ జనవరి 10వ తారీఖున ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం జరుగుతూ ఉంటుంది. మరి మీరు మీ సమీపంలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాల్లో ఆ రోజు భగవంతుణ్ణి సందర్శించుకోవడం వల్ల ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే బుధగ్రహ అనుగ్రహం ఎవరికైతే కావాలో, అంటే బుధుడు బలంగా ఉంటే అటు విద్య బాగా వస్తుంది, వ్యాపారం బాగా నడుస్తుంది, ఎవరితో కూడా మోసపోకుండా నష్టపోకుండా బుధుడు మీకు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి బుధగ్రహ అనుగ్రహం మీకు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారస్తులు, రుణాల్లో ఉన్నవాళ్ళు కంపల్సరిగా మరి మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడ ఉన్న దేవాలయంలో సందర్శించి 99% కాదు 100% ఆ రోజు విధి విధానంగా ఉపవాసం ఉన్నవాళ్ళు మరి మీ యొక్క ఆచార ప్రకారం నియమంగా ఉంటేనే ఆ ఫలితం వస్తుంది తప్ప ఏదో ఆ రోజు 10 గంటలకు లైన్లో నిల్చున్నాం, 12 గంటలకు దర్శనం అయింది, 1 గంటకి మరి మనం ఇష్టం వచ్చినట్టు భోజనం చేసామంటే కుదరదు. కంపల్సరీగా ఆ రోజు నియమంగా ఉండాలి. దాని తర్వాత అదే మర్నాడు శనివారం రోజు మనకి శని త్రయోదశి రాబోతుంది. ఇది ఏ గ్రహం ఏ ఫలితం ఇవ్వాలన్నా, ఎటువంటి సమస్య నుంచి బయటపడాలన్నా ముందుగా మరి శివుని యొక్క అనుగ్రహం ఉండాలి. అంటే శనీశ్వరుని యొక్క అనుమతి ఉంటేనే మిగతా గ్రహాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి విధి విధానంగా ఆ రోజు కూడా మీరు శని త్రయోదశి రోజు మరి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని సందర్శించుకొని అక్కడ విధి విధానంగా ముందుగా 9 గ్రహాల్ని పూజించి చివరగా శని భగవానుడికి తైలాభిషేకం లాంటిది చేసి పరిశుభ్రంగా మరి అక్కడ పూజ పూర్తి చేసుకొని అదే దేవాలయంలో శివుడికి కూడా చక్కగా రుద్రాభిషేకమో ఏదో అభిషేకం చేయించుకొని ఆ దేవాలయంలో సుమారుగా ఒక గంట సేపు 2 గంటలు చక్కగా అక్కడ ఉండి వీలైతే ఆ భక్తులకి సేవ చేసి మరి నెమ్మదిగా మీరు ఇంటికి వచ్చి ఆ రోజు కూడా కంపల్సరిగా మరి ఎటువంటి ఆయిల్తో చేసిన పదార్థాలు కానీ తినకూడదు. చక్కగా ఫ్రూట్సో మరి చక్కగా ఆయిల్ లేని తినటం. ఆ ఒక్కరోజు భూమి మీద పడుకోవాల్సి ఉంటుంది. అంటే దుప్పటి చాప అది వేసుకోవచ్చు, మంచం మీద పడుకోకుండా సింగిల్గా బ్రహ్మచారిగా అంటే స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు అంటే శనివారం మొత్తం రోజంతా ఆ రాత్రంతా మర్నాడు సూర్యోదయం అయిన దాకా జాగ్రత్తగా ఉండి మరి ఆదివారం కూడా వీలైతే సూర్యభగవాన్ని నమస్కరించుకొని మరి ఆదివారం కూడా మీరు నియమంగా ఉంటే మొత్తం మీద మీరు 10, 11, 12 తేదీలు ఎంత పవిత్రంగా ఉంటే మీ జీవితంలో ఎటువంటి గొప్ప సమస్య అయినా సాల్వ్ అయ్యి రాబోయే ఇప్పుడున్నటువంటి 2025 మీ జీవితంలో ఖచ్చితమైనటువంటి అభివృద్ధి రావడం జరుగుతుంది. ఇందులో నమ్మకం ఇంపార్టెంటు. కొద్దిగా కష్టపడితే ఒక 3 రోజులు మీరు హ్యాపీగా మరి సంతోషంగా అదేదో దైవ కార్యక్రమంగా భావిస్తే మొత్తం సంవత్సరం అంతా దాని ఫలితం ఎలా ఉంటుందో మీరే చూస్తారు కదా. స్వస్తి.